గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టును అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సందర్శించారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక అధికారులతో కలిసి రిజర్వాయర్ గేట్లను ఆయన పరిశీలించారు. ఇటీవల కాలంలో కురిసిన వర్షాలకు రిజర్వాయర్లో నీటి మట్టం పెరిగిందని అధికారులు కలెక్టర్కు వివరించారు.
మోస్ట్ మనది కాదు కర్ణాటక.
ఈ నేపథ్యంలో గేట్ల భద్రతపై ఆయన ఆరా తీశారు. త్వరలో బీటీపీ ఆయకట్టుకు సాగునీరు విడుదల చేయాల్సి ఉన్న నేపథ్యంలో నీటి లభ్యత, ఆయకట్టు వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఉన్నదన్నీ కూడా ప్రైవేట్ ల్యాండ్.
నెక్స్ట్ ఆ పక్క రైట్ సైడ్ కూడా కొంత even lights also have been made sir. ఇంతకుముందు కాజ్వే ఉంది, దాన్ని హై లెవెల్ బ్రిడ్జ్కి ప్లాన్ చేస్తున్నారు sir. High level bridge from some check dam అంటే 4 కిలోమీటర్స్ డౌన్ ఇక్కడ నుంచి సార్.
ఇవన్నీ కూడా మీ బండే కదా?
ఇది బండే సార్, బండే సార్. మరి టోటల్ టూ
ఈ బండికి ఇవతల వైపు ఉన్నదన్నీ కూడా పట్టాలండి.
పట్టాలి.
నేను అదే అడిగాను, మీకు సబ్మర్జెన్సీలో ఈ చుట్టుపక్కల కానీ ఇక్కడ కానీ ఏమి ల్యాండ్ మిగిలిలేదా?
లేదు సర్పంచ్ లేదు సార్. ఎంత ఈ పక్కనే ఇది డ్యామ్ కట్టిన కింద డౌన్ స్ట్రీమ్లోనే మనం మిగిలితే ఇవి సార్. ఇది
అది ఇది ఉంది. ఓకే, చలో. ఇక్కడ మీకు లోకల్ వాళ్ళు ఏమి పెద్దగా రిక్రియేషన్ కానీ ఏం రావట్లేదా? మామూలుగా ఇట్లాంటి పెద్ద బాడీ ఉంటే చాలా మంది వస్తారు కదా సాయంత్రం కానీ పొద్దున కానీ.
అంటే వస్తారు సార్, కిందంతా వస్తారు సార్. వాళ్ళు వచ్చి అన్నం ఫుడ్ చేసుకొని తిని, ఇది నియర్ టు కర్ణాటక కాబట్టి చాలా మంది వస్తారు సార్.
అంటే సండే ఎక్కువ వస్తారు.
ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ సార్.
నియరెస్ట్ టౌన్ ఏముంటుంది?
చల్కెరే.
చలికేరే.
చెల్లికర్ అంటే it is meant for oil mills sir.
Oil sir.
Sir tourism develop చేస్తారు.
ఎంత ఉంటుంది బండి మీద ఉన్న రోడ్డు? ఇది బండి కాకుండా బండి వరకు రోడ్డు ఉందిగా.
ఈ బండి కాదు సార్, మనం అంటే connectivity from this point to Challakere కానీ, నెక్స్ట్ టు మొలకాల్మూరు కానీ డబుల్ రోడ్డు అట్లా విధంగా చేసేస్తే మనిషి వచ్చే అవకాశం ఉంది
రోడ్ డెవలప్మెంట్ చేస్తే కొద్దిగా వచ్చే అవకాశం. కొద్దిగా రోడ్డు ప్రాబ్లం ఉన్నాయి సార్.
సార్. సింగిల్ రోడ్డు ఈ బాగాలేదు సార్, బార్డర్ కదా, వాళ్ళు ఇంపార్టెంట్, మనం ఇంపార్టెంట్ సార్.
యాక్చువల్లీ కర్ణాటక కనెక్టెడ్ రోడ్లని ఇట్లా ఉన్నాయి సార్.
వస్తారా? వస్తారా?
ప్రజెంట్ అన్ని బార్డర్లు ఉంది సార్ మాకు. 5 కిలోమీటర్లు దాటిన తర్వాత కర్ణాటక స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళ సైడ్లో బాగానే ఉందా?
వాళ్ళ సైడ్ బాగున్నాయి సార్. మధ్యలో ఒక 2 కిలోమీటర్స్ ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళ సైడ్ ఇప్పుడు ఇంతమంది మన రోడ్లు బాగున్నాయి, ఇప్పుడు వాళ్ళ రోడ్లు బాగున్నాయి సార్. ఇప్పుడు మనం దాని వాళ్ళు డబుల్ రోడ్డు అంత బాగా ఇంత బాగా మనం డెవలప్ చేయాలి సార్.
బాగా చేసుకున్నారు సార్.
అంటే మనం మళ్ళీ ప్యాచ్ వర్క్ ప్రాబ్లం
ప్యాచ్ వర్క్ ఉంది, మెయిన్ రోడ్లు చేసే కూడా ఉన్నాయి సార్.
ప్లస్ డబుల్ చేయాలి, సింగిల్ డబుల్ చేయాలి.
డబుల్ చేసుకోవాలి సార్.
పెద్ద వర్క్ కదా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.